ఏ రోడ్డు అయినా ఏ తాగునీరుకి తీసుకొచ్చినా అది అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో ఒక అభివృద్ధి అనేది, ఒక రోడ్డు అనేది, ఒక కాలువ అనేది వేయగలిగారా, సత్తా ఉందా వాళ్ళకి అని చెప్పేసి ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు సర్పంచ్ నిధులు కూడా అకౌంట్లోంచి తీసేశారు, ఎవరికి చెప్పకుండా తీసేశారు. మరి దొంగతనం చేసినట్టు కాదండి. మన అకౌంట్లోంచి ఎవడైనా డబ్బులు తీస్తున్నప్పుడు కనీసం వార్డు మెంబర్లకు కానీ వైస్ సర్పంచ్ గారికి కానీ ఎవరికైనా చెప్పాలి. ఈ రోజు ఏమంటున్నారు, డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నారు. మరి ఆ డబ్బులు ఎక్కడ పోయాయండి? ఎందుకంటే రాష్ట్రం అంతా అప్పులు చేసేసి పన్నెండు లక్షల కోట్లు అప్పండి. అంటే రేపు మన ఇంట్లో ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ మీద రెండు లక్షల యాభై వేల రూపాయల అప్పుతోటి ఆ బిడ్డ పుడుతున్నట్టు. అంటే ఈ రోజు ఆ అప్పు అంతా మనం తీర్చేదే కదా. పంచాయతీలో పన్నులు కడుతున్నప్పుడు సెంటర్ నుంచి మనకు డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బులు వైస్ సర్పంచ్గా వార్డు మెంబర్లా మీరు గెలిచినప్పుడు ఇంట్లోని ఊర్లో కానీ ఎక్కడన్నా పనులు చేయాలంటే కూడా ఈ రోజు ఒక రూపాయి లేదని చెప్పి వైఎస్ఆర్ సిపి సర్పంచ్లే మాట్లాడే పరిస్థితికి వచ్చింది. నిన్న టీవీలో మీరు చూడొచ్చు, వైఎస్ఆర్ సిపి సర్పంచ్లే మాట్లాడుతూ మా నాయకుడు పెద్ద దొంగలా తయారయ్యాడు, మా అకౌంట్లో డబ్బులు కూడా దొబ్బేస్తున్నారని చెప్పేసి మాట్లాడే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళు వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఏమన్నారు తెలుసా, మా సర్పంచ్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పోయాయి బాబు, ఎవడు దొబ్బేశాడు కొంచెం చెప్పండి అని చెప్పి జడ్జి గారిని అడిగే పరిస్థితి సర్పంచులకు కూడా వచ్చిందంటే ఎంత దారుణమైన స్థితికి మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళిపోతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మన ఎమ్మెల్యే చూడొచ్చు, గణేష్ గారు ఏ మాత్రం కూడా సత్తా లేదు, దమ్ము లేదు, ఎక్కడైనా మాట్లాడలేకపోతున్నాడు. ఏమన్నా అంటే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని సెల్ఫీ తీసుకొని రావడం తప్ప ఎక్కడన్నా ఒక రూపాయి తీసుకొచ్చే దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయనేది ఒకసారి ఆలోచించాలి. మనం ఎవరన్నా అంటే ఆ ఏదో లేదండి చేత కాదు వదిలేసేయండి అని, ఒక చేతకాని ఎమ్మెల్యే కింద చేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గం ఎంత వెనక్కి వెళ్ళిపోద్ది అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. నూట యాభై పడకల హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ నర్సీపట్నంలో తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, అందరికీ తెలుసు. ముందు వంద పడకలే ఉండేది, ఇంకో యాభై పడకలు పెంచారు. ఆ నూట యాభై పడకలు చోడవరంలో ఉందా? మీరు చూడండి, చోడవరంలో కూడా లేదు. మాడుగుల్లో ఉందా? పోనీ మాడుగుల నియోజకవర్గం మొత్తంలో చూడండి, ఎక్కడ ఉండదు. కానీ మీరు పక్క నియోజకవర్గాలు ఎక్కడికైనా వెళ్ళండి, పాయకరావుపేటకి వెళ్ళండి, పాయకరావుపేటలో ఉందా నూట యాభై పడకలు అంటే లేదు. ఓ పక్కన ఎలమంచిలకి వెళ్ళండి, అక్కడ నూట యాభై పడకలు ఉందంటే అక్కడ లేదు. మీరు ఏ నియోజకవర్గం వెళ్ళినా కానీ అంత పెద్ద హాస్పిటల్ లేదు. అంత పెద్ద హాస్పిటల్ ఎవరు కట్టించారు? అయ్యన్న పాత్రుడు గారు చంద్రబాబు నాయుడు గారిని అడిగి చేయడం జరిగింది. దాంట్లో డయాలసిస్ సెంటర్ పెట్టారు. ఈరోజు హాస్పిటల్ పరిస్థితి ఏంటండి? డెలివరీలకి వెళ్తే జనరేటర్లో డీజిల్ రాకపోతే ఆ డెలివరీ ఎలా చేశారో మీరు టీవీలో చూసారా? కొవ్వొత్తులు పెట్టి టార్చ్ లైట్లు పెట్టి డెలివరీ చేశారండి. ఎంత దారుణమైన స్థితికి నర్సీపట్నం వెళ్ళిపోయిందండి. నేషనల్ న్యూస్లోని పెద్ద పెద్ద ఛానల్స్లోని నర్సీపట్నంలో కొవ్వొత్తులు పెట్టి డెలివరీలు చేశారనే పరిస్థితికి ఈ రోజు మన నర్సీపట్నం దిగజార్చిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే గణేష్. రెండోది ఒకటి చెప్తాను, ఒక డాక్టర్ గారు, సుధాకర్ డాక్టర్ గారు ఏమడిగారంటే కరోనా టైంలోని ఒక మాస్క్ అడిగాడు, ఒక పీపీఈ కిట్ అడిగాడు. కరోనా వచ్చేస్తుంది డాక్టర్లకి ఒక మాస్క్లు ఇవ్వండి అని అడిగారు. అదే అయ్యన్న పాత్రుడు గారు ఉంటే ఎందుకు ఆ డాక్టర్ అలా మాట్లాడాడు అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడతారు. కానీ పిచ్చోడిని చేసేసి ఈరోజు చచ్చిపోయాడు. ఒక డాక్టర్ చచ్చిపోవడం ఎక్కడన్నా చూసామండి? అదే ఎమ్మెల్యే ఇంటికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఆ డాక్టర్ని సిగ్నేచర్ పెట్టించి నేను ఇలా మాట్లాడలేదు, మాస్కులు ఉన్నాయని చెప్పు, అయ్యన్న పాత్రుడే నన్ను ఇలా మాట్లాడిపించాడని చెప్పు అని చెప్పి కూర్చోబెట్టి ఆ డాక్టర్ని హింసించడం వల్ల గుండు చేయించుకొని రోడ్డు మీదకి వచ్చి పిచ్చోడి కింద తయారైపోయే స్థితికి తీసుకొచ్చాడు ఈ ఎమ్మెల్యే. అంటే ఎంత దారుణమైన విషయం ఆలోచించవలసింది. పాత్రుడు గారు ఎప్పుడు చేయలేదు. నలభై సంవత్సరాల నుంచి అలాంటి రాజకీయాలు చేస్తుంటుంటే ఎవడన్నా వైఎస్ఆర్సీపీ నాయకుడు బయట తిరిగేవాడా అండి? ఎందుకు ఈ మండల ఎంపీపీకే ఒక మర్డర్ కేసు ఉంది తన మీద. మరి ఆ టైంలో మేము ఆ కాన్సన్ట్రేషన్ పెట్టి జైల్లో తోసాడు ఎంతసేపు. కానీ ఏ రోజు కూడా అలాంటి రాజకీయం చేయకూడదు, ప్రజలకు మంచిది కాదని చెప్పి ఆలోచిస్తే ఈ రోజు ఏం చేశారంటే నిన్నే మాకార్పాలెంలో మీరు చూడొచ్చు, ఇసుక ఇసుకను తవ్వుకుంటూ పోతున్నారు. దొంగ లారీలు, ఇసుక లారీలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ ఇసుక లారీల్లో ఏం చేశారంటే ఒక మనిషిని గుద్దేసి ఆ మనిషినేమో కరెంటు పోల్కి అలా పెట్టేసి వెళ్ళిపోయారు. ఎవరు చిన్న మానవత్వం ఉన్నా కూడా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తారు. ఇసుక లారీ గుద్దింది ఎవరా అంటే ఆ సర్వమును ఆ వాసు అనే ఇద్దరు కూడా అక్కడ ఇసుక మాఫియా నడుపుతూ దాంట్లో డబ్బులు ఎమ్మెల్యేకి ఇస్తూ ఆ ఆ ట్రాక్టర్ని తీసుకెళ్లి ఆ అబ్బాయిని గుద్దేసి ఆ అబ్బాయిని తీసుకెళ్లి పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు. రాత్రి ఆ అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు కూడా ఒక నాయకుడు రాడు. ఆ డాక్టర్కి ఏం చెప్తారు, పోస్ట్ మార్టం రిపోర్ట్లోని అలా జరగలేదు ఇలా జరగలేదు అని చెప్పండి అని చెప్తున్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకునేది ఎవరని చూస్తే మొన్న మన మండల నాయకులు చెప్తే నారా లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తే నిన్న రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పంపించారు. అధికారంలో లేనప్పుడు ఎవరన్నా ఏమంటారంటే అధికారం వచ్చినప్పుడు చూస్తాంలే అమ్మా అంటారు. కానీ అధికారంలో లేకపోయినా నిలబడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అలాంటి పార్టీలో ఉన్నందుకు మనం గర్వంగా భావించాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నేను ఇక్కడ నాయకులను కూడా కోరుతుంది ఏంటంటే ఇక్కడ సర్వే ప్రకారంగా ఈ బూత్లో మనకు మెజార్టీ రావడం ఖాయం. అందుకనే ఇక్కడికి మీకు మీటింగ్ పెట్టమంటున్నప్పుడు పెద్దలందరూ కూడా ఇక్కడికి ఒకసారి వెళ్దామని చెప్పినప్పుడు అమ్మ నేను అనుకున్నది ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, మనం అందరూ ఒకటిగా ఎప్పటి నుంచి ఉన్నాం. ఒకసారి కలిసి మీ అందరినీ కూడా ఈ బూత్లో కూడా భవిష్యత్ గ్యారంటీ మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు, ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు నేను. ఈ ఆడబిడ్డ నిధి కింద చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి, ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళ నుండి ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఏడాదికి పదిహేను వందల రూపాయలు ఇచ్చే విధంగా ఈ భవిష్యత్ గ్యారంటీ కార్డు. ఈ కార్డు పేపర్ మీద కూడా ప్రింట్ చేసేవచ్చండి, మీ అందరూ కూడా ఒకసారి చూడాలి. ఈ కార్డు పేపర్ మీద కూడా ప్రింట్ చేయొచ్చు, కానీ ఒక కార్డు లాగా ఎందుకు ప్రింట్ చేశారు? నెలకి సారీ నెలకి పదిహేను వందలు. ఇప్పుడు ఈ నెలకి పదిహేను వందల రూపాయలు ఏదైతే ఉందో అది పన్నెండు నెలలకు కూడా మనకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వచ్చే విధంగా ఉంటుంది.